జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉద్రిక్తత నెలకొంది. 10,000 కోసం ఆందోళన చేపట్టిన మహిళపై ఎస్ఐ దాడి చేశారని మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. మంత్రి సబితా ఇంద్రారెడ్డి జల్పల్లి పర్యటనకు వచ్చిన నేపథ్యంలో స్థానికులు 10,000 విషయం లేవనెత్తారు. నిజమైన బాధితులకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే మహిళలను అడ్డుకునే ప్రయత్నంలో ఎస్ఐ కుమారస్వామి తమపై దాడి చేశారని బాధితులు ఆరోపించారు. విచక్షణారహితంగా దాడి చేయడం ఏంటని ప్రశ్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.
అప్పుడు చాలా పెద్దగా
ఆమె నొక్కేసిండు.
ఇదిగోండి సార్, ఇక్కడ కూడా ఉన్నది.
కడుతున్న అమ్మాయిని నొక్కుతారా ఎవరన్నా పోలీసు?
మేము సిపిఎన్కి వస్తుందా?
రాదు రాదు.
సిపిఎన్ కొడతాడా? వాడు అట్లా కొడతాడా?
లేడీస్ కానీ లేడీస్ చెప్పాలి, నువ్వు కొట్టే ఆయన అవసరం ఏముంది?
లేడీస్ కానిస్టేబుల్ ఉండు, నలుగురు.
ఎందుకు తప్పిండమ్మా? ఎవరు తప్పారు మీకు?
మేము అది వరద బాధితుల గురించి అమౌంట్ అడగడానికని వస్తే నాకు దొబ్బుతురు అని చెప్పేసి
ఎవరిని అడగడానికి మీరు?
అడ్డం నిలబడ్డాము. శంకరు అడగడానికి వెళ్తే 5 డేస్ వెళ్ళినాం ఆయన దగ్గరికి. ఆయన పైసలు లేవు అడగకండి వెళ్ళిపోండి అని అన్నాడు. అట్లా అని చెప్పేసి సబిత మేడం వస్తుందని చెప్పేసి మీ ఇక్కడికి వచ్చి అడ్డం నిలబడితే నన్ను దొబ్బడానికి వస్తే అక్క అడ్డం వచ్చింది. లాటి పట్టుకుంటే లాటి మొత్తం ఇట్లా ఇట్లా తిప్పుతుండే ఆమెను మొత్తం ఇట్లా తిప్పి తిప్పి గాజులు వలగొడితే ఆమె చేయికి మొత్తం రక్తమే వచ్చింది. కొట్టిండు.
మేము ఊరూరికి పైసలు వస్తున్నాయి అంటే బీద వాళ్ళకు లేనోళ్ళు అందరికీ ఏమన్నారు, ఒక్కొక్క ఇట్లా 10 మంది తీసుకుర్రు 5 మంది తీసుకుర్రు అని అడగనీకి వచ్చిర్రు.
ఈ
మేడం వస్తే మేడం ఏం చెప్తారో కానీ ఆశనే కదా. వస్తే మరి లేడీస్ మీద చేస్తాడు ఆయన. గవర్నమెంట్ మంచిగా ఆడా గాడిద ఆడు మనుషులకు కుట్టలేదా?
మేము 10,000 ఇస్తారు కదా సార్, అందు గురించి అడగడానికి వచ్చిన.
ఎవరిని అడిగారు? మేడంని అడిగిరా? మీరు కూడా మేడంని అడిగిరా?
అడగలే సార్ అసలు. మేడం వెళ్తుంది, మేడం వెళ్తుంటే కార్ దగ్గరికి వెళ్ళినాము మేడం ఆపుదామని. అయితే ఆయన వచ్చేసి
ఎవరైనా? ఎవరు?
కుమారస్వామి. కుమారస్వామి.
ఎవరైనా? కుమారస్వామి ఎవరైనా?
కుమారస్వామి ఎస్ఐ. అయితే లాటి తీసుకుని కొట్టడానికి వచ్చిండు నన్ను. ఇట్లా పట్టుకున్నా మొత్తం లాటితో ఇక్కడ కొట్టిండు, ఇక్కడ కొట్టిండు, చేయిలు పట్టుకుంటే గాజులు మొత్తం దిగినాయి.
మీ చేయి పట్టుకొని కొట్టిండా?
చేయి పట్టి గుంజిండు, స్కూటీ మీద వేసిండు, స్కూటీ మీద పడిపోయినా. మళ్ళీ
మీరు ఏమంటారు? తొడలు గీడలు ఎట్లా ఎట్లా అంటే అట్లా ఆయన ఆడోళ్ళు ఇట్లా పట్టుకొని ఇట్లా
ఆయన లేడీస్ అట్లా కొడతాడా సార్?
మళ్ళీ మా ఆయన వచ్చి మా భార్యను ఎట్లా కొడతావు నువ్వు అసలు? నువ్వు లేడీస్ అన్నా రావాలి, నిన్ను చూస్తే ఏడ చూడాలి. ఏదన్నా అయితే మాత్రమే ఈ కుమారస్వామి ఆయన మీదనే బాధ్యత సార్ అసలు. ఆయన కౌన్సిలర్ కూడా అట్లనే ఉన్నాడు, మాకేమి చేస్తలేడు.
కౌన్సిలర్ ఎవరు?
శంకర్ దగ్గరికి వెళ్తే ఆయన అయితే మేము 19 వాడు, మేము ఆయనకు సపోర్ట్ చేయలేరు, మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేసిర్రు, మీకు ఏం చేయను, ఎవరికైనా చెప్పుకోరని ఇంటి దగ్గరికి వెళ్తే గలీజ్ మాటలు లేడీస్ తిట్టిండు బాగా మమ్మల్ని. అందు గురించి మేడం దగ్గరికి వచ్చినాము, లేకుంటే అసలు మేము రాకనే పోతుంటిమి.
ఆహా, మనసులో పెట్టుకొని చేసిన అంటారా మీరు?
మనసులో పెట్టుకునే చేసాం.
మనసులో పెట్టుకునే చేసిండు సార్. ఫస్ట్ మాకు సపోర్ట్ చేయలేడు అన్నట్టు ఎలక్షన్ లాక్డౌన్ లో కూడా మాకు ఏది కూడా చేయలేదు.
ఎలక్షన్లలో సపోర్ట్ చేయలేదా?
పర్సనల్ గా కక్షలు పెట్టుకొని అట్లా.